రైట్.
ఇప్పుడు చెప్పండి అమ్మా.
ప్రపంచవ్యాప్తంగా భగవద్గీతకు ఇంత ప్రాధాన్యత సంతరించుకోవడానికి కారణం.
ఓకే,
ఇందాక గురువు గారు కూడా అడిగారు, ఎన్నో గీతలు ఉన్నాయి కదా, భగవద్గీతకే ఇంత ఎక్కువ ప్రాచుర్యం ఎందుకు వచ్చిందనేది ఇందాక గురువుగారు అడిగిన ప్రశ్నకి ఉంది.
వేదాలు ఉపనిష.
నేను చెప్పలేను, నాకు తెలియదు.
నేను ఒక ఉదాహరణ చెప్తాను. భగవద్గీతలోనే ఆ దానికి సమాధానం ఉందమ్మా. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా. ఈ ప్రపంచంలో ఎన్ని పనులు చేసినప్పటికీ, ఎన్ని కార్యక్రమాల్లో మనమందరము మునిగి తేలినప్పటికీ కూడా ఒక ఆధ్యాత్మిక జ్ఞానమే జ్ఞానము, అది కానిదంతా కూడా అజ్ఞానమే. కాబట్టి ఈ ప్రపంచంలో నేను ఇన్ని పనులు చేస్తున్నాను, ఇది సాధించాను, అది సాధించాను అని మనం అనుకుంటున్నాము. నేను 100 కోట్లు సంపాదించాను, 100 కిలోల వజ్ర వైఢూర్య మణిమాణిక్యాలను సంపాదించాను, కానీ నా శరీరం వచ్చింది, నేను కూడా పోతున్నాను. కానీ ఇవన్నీ కూడా పరమాత్మ అని తెలుసుకొని ప్రశాంతంగా ఎవడు జీవిస్తున్నాడో వాడు జీవిస్తున్నాడు, నావి అని ఎవడు బ్రతుకుతున్నాడో వాడు మరణిస్తున్నాడు. బ్రతికుండగాడే వాడు ఏం చేస్తున్నాడు? చింతలో ఉన్నాడు బ్రతికున్న మనిషి అందరూ. అందుకోసం మనము చింతన చేయాలి, హరినామ పదాన్ని పట్టుకోవాలి. మనమందరము బుర్ర కథలు వింటున్నాము, బొర్ర కథలు వింటున్నాము, హరికథలు వినడం లేదు. కాబట్టి మనం అందరం కూడా హరికథను వినడము ప్రారంభిస్తే పరమాత్మ దొరుకుతాడు, బుర్ర కథలు వింటే ప్రపంచం దొరుకుతుంది. హరికథ విన్న భగవద్గీత ఎందుకు చెప్పారంటే భగవద్గీత ద్వారానే మనకు మోక్షం ఉన్నది. భగవద్గీత తెలియకపోతే బంధం ఉన్నది. ఈ బంధము మోక్షం గురించి సమగ్రమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చింది మన పరమాత్మ. కాబట్టి భగవద్గీతకు అంత ప్రాశస్త్యం ఉన్నది. విశ్వంలోనే విశ్వాత్మకు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా భగవద్గీతలో ఉన్నాయి. అందుకోసమే ఈ విశ్వంలో, విశ్వమతంలో, విశ్వాత్మలో భగవద్గీతకు సంబంధించిన విషయాలు మాత్రమే తెలుస్తాయి, వేరే గ్రంథాలలో తెలియబడాయి. కాబట్టి భగవద్గీత విశ్వజనీయమైనది, విశ్వగురువు చెప్పినది, విశ్వేశ్వరుడు చెప్పినది, విశ్వాంబరమైనది. అలాంటి జ్ఞానాన్ని మనం సంపాదించగలిగితే ఇప్పుడే మోక్షం ఉన్నది, ఇప్పుడే జీవన్ముక్తి ఉన్నది.
అయితే ఏం లేదు, నేను ముందే చెప్పాను, భగవద్గీత ఏంటంటే నిన్ను నీకు తెలియజేసేది భగవద్గీత.
ఎస్,
నీవే భగవంతుడు, నువ్వే సత్యము అంటే మనిషి తను తానే, తన మూలమే సత్యము, తన మూలమే శాశ్వతము, తన మూలమే అనంతము, తన మూలమే పరబ్రహ్మ అని ప్రతి శరీరంలో ఉన్న మనసు బుద్ధి గుర్తించేటట్టు మనకు సరైన సమాచారాన్ని అందించేది భగవద్గీత. అయితే ఈ బుద్ధి తన వివేకంతో తన స్వరూపాన్ని గుర్తిస్తూ ప్రత్యక్షావగమం ధర్మ్యం అని చెప్పబడుతున్న పరమ సత్యాన్ని గుర్తించి మనసుని బుద్ధిని నియంత్రించుకున్నప్పుడు, నియంత్రించి నియంత్రించి నెమ్మదిగా అందులో వాసనలన్నింటినీ తొలగించటం. ఇదే మాట భగవద్గీతలో కొన్ని వందల సార్లు చెప్పిన మాట ఏంటంటే, నీ బుద్ధిని నియంత్రించు, నీ మనసును నియంత్రించు, నీ ఇంద్రియాలను నియంత్రించు. మయ్యర్పిత మనోబుద్ధి యతేంద్రియ మనోబుద్ధి అంటే 24 గంటలు నీ వివేకంతో నీ మనసును నిగ్రహించు. బయట వెళ్తుంటే అది ఉంటే తృప్తి అనకు, నేను సత్యం, అది మనసు ఏదో కోరుకుంటుంది అంతే, చిన్నపిల్లాడిలాగా, అంతేగాని అది ఉంటేనే తృప్తి అనేది అది అజ్ఞానము అని ఎప్పుడైతే ఆ మనసుకు చెప్పామో అప్పుడు మనసును నియంత్రించినట్టు అవుతుంది. బుద్ధి మనసుని కంట్రోల్ చేయగలిగితే బుద్ధిని నియంత్రించినట్టు అవుద్ది. ఇంద్రియాలను వాటి మీద నుంచి ఎక్కువగా ఆలోచించకుండా వెనక లాగిపెట్టినప్పుడు ఇంద్రియాలను నిగ్రహించుకున్నట్టు ఉంటుంది. కొన్ని వందల సార్లు చెప్పిన ఒకే మాట మనసుని, బుద్ధిని, ఇంద్రియాలని నియంత్రించండి అనే మాట. వాటిని నియంత్రించుకుంటూ పోతే వాటిలో ఉన్న రాగద్వేషాలన్నీ తగ్గి తగ్గి తగ్గి, వాసనలు తగ్గి తగ్గి తగ్గి, ఇంప్రెషన్స్ తగ్గి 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 చివరికి అది లేకుండా పోయినప్పుడు ఇక పరిపూర్ణమైన శక్తిని అనుభవించటం, మోక్షాన్ని పొందటం జరుగుతుంది. ఇంకా కాస్త కూస్త మిగిలితే అది ఇంకొక జన్మలోకి తీసుకెళ్ళి కానీ ఉత్తమ జన్మనే ఇస్తుంది. ఎందుకంటే రాగద్వేషాలు తగ్గిపోయినాయి కాబట్టి నియంత్రణ చాలా వరకు ఈ బుద్ధి సాధించింది కాబట్టి ఈ వివేకమైన బుద్ధే ఒక శరీరంలోంచి ఇంకో శరీరంలోకి వెళ్తుంది అన్నమాట. భగవద్గీత యొక్క విశేషం ఏంటంటే 7వ అధ్యాయం 17 18వ శ్లోకంలో ఏం చెప్పడం జరిగింది? జ్ఞాని నేను ఒకటే, జ్ఞాని నేను ఒకటే. ఎందుకు? అందరిలో నేను సమానంగా ఉన్నాను. మారే శరీరంలో మార్పు లేకుండా, నాశనం అయ్యే శరీరంలో నాశనం కాకుండా అందరిలో నేను సమానంగా ఉన్నాను. దీన్ని ఎవరైతే గుర్తిస్తారో, ఏ బుద్ధి అయితే గుర్తిస్తుందో ఆ బుద్ధికే బుద్ధి ఉన్నట్టు, తత్మా బుద్ధులకి బుద్ధి లేనట్లు లెక్క అన్నాడు. యపశ్యతి సపశ్యతి, ఏ బుద్ధి గుర్తిస్తుందో ఆ బుద్ధే గుర్తించినట్టు, తత్మాయి కళ్ళుండి చూడలేని గుడ్డి వాళ్ళ కింద లెక్క.